ఇందులో డ్రగ్స్ కానీ గాంజా కానీ స్మగ్లింగ్ చేసే వాళ్ళ మీద పూర్తి స్థాయిలో కన్ను పెట్టారు. ఇక కొత్త సంవత్సర స్వాగత వేడుకలలో డ్రగ్స్ అనేది కంటికి కనిపించకూడదు, ఎవరు వినియోగించకూడదు అన్నది దీని మీదకి దృష్టి పెట్టడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఒకవేళ ఈ డ్రగ్స్ మీద మీకేమైనా సమాచారం ఉంటే, ప్రాథమికంగా ఒకవేళ సమాచారం ఇచ్చే సమాచారం మీ దగ్గర ఉంటే 100 నెంబర్కి మీరు డయల్ చేయండి అంటూ కూడా పోలీస్ శాఖ చెబుతున్న పరిస్థితి. ఇక ఆ రోజు ఏం జరుగుతుందో కూడా మీ అందరికీ తెలిసిందే. సో 31st అనగానే యువత కేరింతలతో కూడుతుంది. ఆ కేరింతలతో పాటుగా మరింత మితిమీరి హద్దుమీరి ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి. సో బైక్స్ కానీ, లేకపోతే కార్స్ కానీ, లేకపోతే టూ టూ వీలర్స్ కానీ వీటి మీద సో ర్యాష్ డ్రైవింగ్ చేయడం, సో అదేవిధంగా మరి ట్రాఫిక్ ఉల్లంఘన చేయడం, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. ఇవన్నీ జరుగుతూ ఉంటే కొన్ని ప్రాంతాలలో నిషేధిత ప్రాంతాలుగా ఆల్రెడీ అయితే హాట్ స్పాట్స్గా చెప్పబడి ఉన్నాయో ఆ ప్రాంతాలలో సిగరెట్లు కానీ, గాంజా కానీ, అలాగే ఇక ఇతర మత్తు పదార్థాలకు సంబంధించి మాదక ద్రవ్యాలకు సంబంధించిన పదార్థాలను అమ్మే షాపుల మీద పూర్తి స్థాయిలో పెట్టారు. సో మీరు ఎంత ఇది చేసినా వాళ్ళు చేయవలసింది చేస్తారు, వాళ్ళు చేసే రూట్లో వాళ్ళు చేస్తారు కాబట్టి సో ఆ రూట్స్ ఏంటన్నది ముందుగానే వాళ్ళు అంతా పరిశీలించి దాని మీద కూడా సో ఎలుకకి రెండు కన్నాలు ఉంటాయి, ఒక కలుగులో ఉంటుంది, ఈ పక్క మూసేస్తే ఆ పక్కన నుంచి వస్తుంది కాబట్టి ఆ పక్కన కూడా అక్కడ పోలీసు పహారా పెట్టారు. సో రెండు పక్కల అంటే దీన్ని ఏమంటారంటే నాకాబందీ అంటారు లైక్ అట్లా. సో అటువంటి ప్రత్యేక చర్యలు కూడా చేస్తున్నారు. ఇక యువత కొత్త వింత పాత రోత అని డ్రగ్స్ ఒకసారి మనం ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉంటాయన్నది కూడా ఆ ఆలోచన వస్తున్న పరిస్థితి. సో విరివిగా మార్కెట్లో దొరుకుతుంది కాబట్టి సో యువత కూడా ముందుకు వెళ్ళే దాన్ని టేస్ట్ చేసే ప్రయత్నాల్లో ఉన్నట్లుగా మనకి అందుతున్న సమాచారం. So say no to drugs. So దాని కన్జంప్షన్ అనేది చాలా మంచిది కాదు. అదేవిధంగా గాంజా కానీ లేకపోతే సిగరెట్స్ కానీ ఇతర ఇతర పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మత్తుకు సంబంధించిన పదార్థాలతో ఉపయోగించబడిన తయారు చేయబడిన వాటిని కూడా పూర్తిగా నిషేధిద్దాం. అందులో మీరు మేము మనందరం కూడా పాత్రలు అవుదాం. సో ప్రభుత్వానికి అదేవిధంగా శాఖల అధికారులకు కూడా మనం కూడా సలహాలు ఇద్దాం వీడియోల తరపున. అదేవిధంగా మీరు కూడా కామెంట్ చేయండి. ఇక ప్రభుత్వం తన పని తను చేసుకుపోతుంది, చట్టం కూడా తన పని తను చేసుకుపోతుంది. ఎప్పుడయ్యా అంటే ఇందులో డ్రగ్స్ లో మీరు కానీ దొరికితే. సో యువత సో మేల్కోండి, డ్రగ్స్ కి నో చెప్పండి. Thank you much.